ప్రకాశం జిల్లా వైసీపీలో కొత్త కన్ఫ్యూజన్ మొదలైంది. మాగుంట శ్రీనివాసులరెడ్డికి టికెట్ లేదని సీఎం జగన్ దాదాపు స్పష్టం చేయడంతో జిల్లా వైసీపీ శ్రేణులు అయోమయానికి గురవుతున్నారు. మాగుంట సీటు విషయంలో చివరి వరకు పోరాడిన మాజీ మంత్రి బాలినేని చేతులెత్తేశారు. జిల్లా విషయంలో వైసీపీ అధిష్టానం ఎత్తుగడలు అర్థం కాక క్యాడర్ ఆందోళనలో ఉంది.
ప్రకాశం జిల్లా వైసీపీ రాజకీయాల్లో అయోమయం నెలకొంది. అంతా బాగుంది, సెట్రైట్ అవుతుందనుకుంటున్న సమయంలో వైసీపీ అధిష్టానం ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి సీట్ ఇవ్వలేమని తేల్చి చెప్పింది. రెండు రోజుల క్రితం విజయవాడలో మాగుంట శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో భేటీ అయిన ఐప్యాక్ ప్రతినిధి రిషి సింగ్ పలు అంశాల్లో ఓ స్పష్టతకొచ్చారు. సీఎం జగన్తో మాట్లాడి సీటు ఖరారు చేస్తామని కూడా చెప్పినట్లు తెలిసిందే. వైసీపీ అధిష్టానం ప్రకటించే మూడో లిస్టులో ఎంపీ మాగుంటకు ఓ క్లారిటీ వస్తుందని అందరూ భావించారు. ఇంతలో సీటు లేదని బాలినేనికి వర్తమానం పంపారు. ఇదే ఇష్యూపై జగన్ను కలిసేందుకు బాలినేని మూడు రోజుల పాటు విజయవాడలోనే మకాం వేశారు. ఈలోగా విజయసాయిరెడ్డి మాగుంటకు సీటు లేదని స్పష్టం చేసినట్టు సమాచారం. మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి స్థానాల విషయంలో కూడా ఆయనేం క్లారిటీ ఇవ్వలేదని తెలుస్తోంది. దాంతో విజయవాడ నుంచి రిటర్న్ అయ్యారు. చెప్పినట్లు వినాల్సిందేనని వైసీపీ అధిష్టానం స్పష్టం చేయడంతో బాలినేని నిరాశతో తిరిగి వెళ్లిపోయారు. మరోవైపు ఒంగోలు లోక్సభ, అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేసే అభ్యర్థుల విషయంలో వైసీపీ అధిష్టానం పలు పేర్లను పరిశీలిస్తున్నట్లు సమాచారం. మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపుతున్నందున ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డిని ఒంగోలు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. ఒంగోలు అసెంబ్లీ నుంచి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ను రంగంలోకి దించితే ఎలా ఉంటుందని పరిశీలన చేస్తున్నట్లు కూడా వార్తలొస్తున్నాయి. దీంతో పాటు ఉమ్మడి జిల్లా కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధరరెడ్డి సీటు విషయంలో కూడా అనిశ్చితి కొనసాగుతుంది. మహీధరరెడ్డికి వైసీపీ అధిష్టానం సీటు నిరాకరిస్తే ఆయన కూడా తన దారి తాను చూసుకునే అవకాశముందని సన్నిహితులు చెప్తున్నారు. ఇటు మాగుంట కూడా పార్టీని వీడితే పరిణామాలు పూర్తిగా మారిపోయే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో సీఎం జగన్ మరోసారి బాలినేనిని పిలిచి మాట్లాడే అవకాశాలు లేకపోలేదని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికిప్పుడు బాలినేని పార్టీ వీడే అవకాశాలు లేనప్పటికీ ఒకవేళ అలా జరిగితే ప్రకాశం జిల్లా వైసీపీలో పెను మార్పులు జరగడం ఖాయం. వరుసగా జరుగుతున్న ఈ పరిణామాలను జిల్లా టీడీపీ నేతలు ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తున్నారు. మొత్తానికి ఇన్అవుట్ల మీద ఎవరి లెక్కలు వారుకున్నాయి.